దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఈరోజు మనం ఈ వీడియోలో రిబ్కా యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. బెతూయేలుకు లాబాను అనే కుమారుడు మరియు రిబ్కా అనే కుమార్తె జన్మిస్తారు. అబ్రాహాం ఇంటి పెద్ద దాసుడైనటువంటి ఎలియాజర్ ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబే ఈ రిబ్కా. దేవుని ఆజ్ఞ ప్రకారం ఇస్సాకు కొరకు అబ్రాహాం ఇంటికి తీసుకురాబడినటువంటి వ్యక్తి ఈ రిబ్కా. దేవునితో పోరాడినటువంటి వ్యక్తికి ఈమె తల్లి, ఇస్సాకుకు సాటి అయిన సహకారి. రిబ్కా అనే పదం హిబ్రూ భాషకు సంబంధించినది. ఈ మాటకు గట్టిగా కట్టడం, ముడివేయడం అనే అర్థాలు వస్తాయి. రిబ్కా విగ్రహారాధన కుటుంబం నుండి వచ్చినది. ఆదికాండం ఇరవై నాలుగు అధ్యాయం పదహార వచనంలో తెలిపినట్లుగా ఎదుటి వారిని కట్టిపడేసే అంతటి అందమైనది రిబ్కా. ఇది హారానులో రిబ్కా యొక్క కుటుంబ పరిస్థితి. అయితే మరోవైపు కానానులో వృద్ధులైన అబ్రహాం శారా దంపతులకు ఇస్సాకు జన్మిస్తాడు. అబ్రహాంనకు దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్పే ఇస్సాకు. ఇస్సాకు జన్మించినప్పుడు అబ్రహాం నూరేండ్లవాడు. అన్ని విషయంలో యెహోవా అబ్రహాంను ఆశీర్వదిస్తాడు. రిబ్కా దేవుని నడిపింపు ద్వారా కనుగొనబడింది. శారా మరణించిన తర్వాత అబ్రహాం తన కుమారుడైన ఇస్సాకుకు వివాహం చేయాలని భావిస్తాడు. వెంటనే తన పెద్ద దాసుడైన ఎలియాజర్ను పిలిపించి అతనితో అంటాడు, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీల కుమార్తెలలో ఎవరిని నా కుమారుడైన ఇస్సాకుకి ఇచ్చి పెళ్లి చేయడం తనకిష్టం లేదని, కాబట్టి నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకు అను నా కుమారునికి భార్యను తీసుకుని రమ్మని అతనికి చెప్తాడు. ఎలియాజర్ దేవుని మీద నమ్మకం ఉంచి దేవుని చిత్తానుసారంగా ఆయన చిత్తానికి అప్పగించుకుని పది ఒంటెలతో బయలుదేరి ఐదు వందల మైళ్ళు అనగా ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి హారాను పట్టణం చేరుకుంటాడు. సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొని వచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి వద్ద ఒంటెలను మోకరింపచేస్తాడు. అక్కడ ఎలియాజరు దేవునిపై ఆధారపడి దేవునికి ప్రార్థిస్తాడు. అది ఒక సూచక క్రియ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటాడు. నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలిచి ఉన్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు కాబట్టి నీళ్లు త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకు నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక అనెను. అందువలన నీవు నా యజమానుడి మీద అనుగ్రహం చూపితివని తెలుసుకొనని ప్రార్థిస్తాడు. అతడు మాట్లాడుట చాలింపక మునిపే రిబ్కా కడవ భుజం మీద పెట్టుకొని వచ్చెను.
ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరుగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగనిమ్మని రిబ్కాని అడుగుతాడు. అందుకు ఆమె త్రాగుమని చెప్పి అతనికి దాహమిస్తుంది. రిబ్కా అతనికి నీరు ఇచ్చిన తరువాత, నీ ఒంటెలు నీరు తాగుటకు చేదిపోయినని చెప్పి అతని ఒంటెలన్నిటికీ నీరు చేదిపోస్తుంది. ఎలియాజరు ఆమెను చూచి ఎంతో ఆశ్చర్యపడి తన ప్రయాణంను యెహోవా సఫలం చేసెనో లేదో తెలుసుకొనవలనని, నీవు ఎవరి కుమార్తెవు, దయచేసి నాతో చెప్పుము అనెను. నీ తండ్రి ఇంట నేను ఈ రాత్రి బస చేయుటకు స్థలం ఉన్నదా అని రిబ్కాని అడుగుతాడు. అందుకు రిబ్కా, నేను నాహోరు కుమారుడగు బెతూయేలు కుమార్తెను, మా దగ్గర చాలా గడ్డియు మేతయు ఉన్నవి, రాత్రి బస చేయుటకు స్థలంను ఉన్నవని చెప్పినప్పుడు ఎలియాజరు తన తల వంచి యెహోవాకి మ్రొక్కి దేవుని స్తుతిస్తాడు. దేవునిలో ఉన్న శక్తిని ఆశ్రయించి తన పనిని సులభం చేసుకున్నాడు ఎలియాజరు. ఆ తర్వాత రిబ్కా పరిగెత్తుకొని పోయి ఇంటికి వెళ్ళి తన వాళ్ళందరితో ఎలియాజరు గురించి చెప్పి అతడు ఇచ్చిన బహుమతులను వారికి చూపిస్తుంది. అప్పుడు రిబ్కా సహోదరుడైన లాబాను బావి వద్ద ఎలియాజరు దగ్గరకు వెళ్ళి, యెహోవా వలన ఆశీర్వదింపబడినవాడా, రండి, మీ కొరకు ఇల్లును మీ వంటల కొరకు స్థలంను సిద్ధపరుస్తామని వారిని ఆహ్వానిస్తాడు. అప్పుడు ఎలియాజరు బెతూయేలు ఇంటికి వచ్చి తన వచ్చిన పనిని గురించి వివరిస్తాడు. కాబట్టి ఇది యెహోవా దేవుని నిర్ణయమే అని భావిస్తున్నాను, మీకు ఇష్టమో కాదో తెలియచేయమని వారిని అడుగుతాడు ఎలియాజరు. అందుకు బెతూయేలు మరియు లాబాను, యెహోవా వలన కలిగిన కార్యము మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము. ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకొని పొమ్ము. యెహోవా సెలవిచ్చిన ప్రకారం నీ యజమానుడి కుమారుడికి భార్య అవునుగాక అని ఎలియాజరుకు చెప్తాడు. అప్పుడు ఎలియాజరు తాను తెచ్చిన బంగారంను, వస్త్రాలు మరియు ఇంకా ఎన్నో విలువైన కానుకలు వారికి అందజేస్తాడు. ఆ రాత్రి వారు భోజనం చేశాక అక్కడ విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే లేచి తాము ప్రయాణం అవుతామని చెప్తాడు. అందుకు రిబ్కా కుటుంబం ఎలియాజర్తో చెప్తున్నారు, రిబ్కాను పది రోజులైనా మాతో ఉంచమని, ఆ తర్వాత ఆమెను తీసుకొని వెళ్ళవచ్చని అంటారు. దేవుడు ఈ కార్యం సఫలం చేశాడు కాబట్టి మేము ఇక వెళ్తామని చెప్పగా వారు రిబ్కాను పిలిచి వీరితో ఇప్పుడు వెళ్ళడానికి ఇష్టమేనా అని అడిగినప్పుడు రిబ్కా నేను వెళ్ళడానికి సిద్ధమే అని తన అంగీకారాన్ని తెలుపుతుంది.
కాబట్టి వారు తన సహోదరి అయిన రిబ్కాను ఆమె దాదిని పంపుతూ ఇలా అంటారు, నీవు వేల వేలకు తల్లివి అవుదువుగాక, నీ సంతతి వారు తమ పగవారి గవిని స్వాధీనపరుచుకుందురుగాక అని ఆమెను దీవించి ఎలియాజర్తో పంపిస్తారు. ఇస్సాకు కనానులోనే దక్షిణ దేశమందు కాపురముంటాడు. సాయంకాలంన ఇస్సాకు పొలంలో ధ్యానించుచు కన్నులెత్తి చూచినప్పుడు వంటలు వచ్చుచుండెను. రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి వంట మీద నుంచి దిగి ఆ మనుష్యుడు ఎవరని ఎలియాజర్ను అడగగా, ఇతడు నా యజమానుడు అని చెప్పినప్పుడు ఆమె ముసుగు వేసుకుంటుంది. ఆ విధంగా ఇస్సాకు రిబ్కాను వివాహం చేసుకుంటాడు. ఇస్సాకు రిబ్కాను వివాహం చేసుకున్నప్పుడు అతని వయస్సు నలభై సంవత్సరాలు. రిబ్కా గొడ్రాలు గనుక ఇస్సాకు ఆమె విషయమై యెహోవాను వేడుకున్నప్పుడు యెహోవా అతని ప్రార్థన విని గర్భఫలాన్ని ఇస్తాడు. కొన్నాళ్లకు ఆమె ఇద్దరు మగబిడ్డలకు జన్మనిస్తుంది. పెద్దవాడు ఎర్రగా ఒళ్ళంతా రోమాలతో జన్మిస్తాడు. అతనికి ఏశావు అని పేరు పెడుతుంది. చిన్నవాడు బయటకి వచ్చినప్పుడు అతని చెయ్యి తన అన్నయ్యన ఏశావు మడిమను పట్టుకుని ఉంటాడు కనుక అతనికి యాకోబు అని పేరు పెడుతుంది. ఇస్సాకు తన పెద్ద కుమారుడైన ఏశావు అంటే మరియు రిబ్కాకు తన చిన్న కుమారుడైన యాకోబు అంటే అమితమైన ప్రేమ. రిబ్కా తన ఇద్దరు కుమారులైన ఏశావు, యాకోబులను సమానంగా ప్రేమించలేకపోయింది. ఏశావు బదులుగా యాకోబును తండ్రి వద్దకు పంపించడంలో రెండు రకాల వాదనలు మనకు వినిపిస్తున్నాయి. దానిలో మొదటిగా యాకోబు పట్ల దేవుని చిత్తం ఆమెకి తెలుసు కాబట్టే ఏశావుకు బదులుగా యాకోబును పంపించి తండ్రి నుండి ఆశీర్వాదాలు పొందుకునేలా చేస్తుంది. రెండవది, ఆమె దేవుని చిత్తంనకు యాకోబును అప్పగించక తానే దేవుని ప్రణాళికను అతని జీవితంలో నెరవేర్చాలని ప్రయత్నించింది. ఏది ఏమైనా ఆమె జీవితంలో ముఖ్యమైన ఘట్టంలోనూ దేవుని చిత్తానికి అనుగుణంగా తనకు తాను మలుచుకుంటూ జీవించింది. రిబ్కా ఇస్సాకు దేవునిచే ఏర్పరచబడిన స్త్రీ. ఆమె గర్భఫలం నుండే ఇశ్రాయేలీయుల జనాంగం ఉద్భవించింది. రిబ్కా జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ విషయాలు. మొదటిది, సహాయం చేసే గుణం కలిగింది రిబ్కా. ఎలియాజర్ను బావి దగ్గర తన దాహానికి నీళ్లివ్వమని అడిగితే అతనికి అతని వంటలకి కూడా నీళ్లు పోస్తుంది. ఎలియాజర్ పది వంటలతో అక్కడికి వెళ్ళాడు. అన్ని వంటలకి నీళ్లు పోయడం అంటే అంత సులువైన విషయం కాదు. రిబ్కాలో సహనం, ఓర్పు మాత్రమే కాకుండా ఆతిథ్యం ఇచ్చే గుణం కూడా ఉంది. మనం ఇతరులకు సహాయపడితే దేవుడు మన ఎడల కృప చూపిస్తాడు. దేవుని చిత్తానికి లోబడిన రిబ్కా. అబ్రహాం దాసుడైన ఎలియాజరు దేవుడు చేసిన సూచక క్రియను వారికి తెలియచేసినప్పుడు రిబ్కా దేవుని చిత్తానికి విధేయురాలై ఇస్సాకును చూడకుండానే అతన్ని వివాహం చేసుకోవడానికి ఒప్పుకుంది. దేవుడు చూపించిన వ్యక్తితో తన జీవితాన్ని పంచుకుంటే తనకు భద్రత ఉంటుందని తాను గ్రహించింది.
మూడవదిగా చూస్తే భర్తకు లోబడే స్త్రీ రిబ్కా. ఇస్సాకు భార్యగా ఉండటానికి రిబ్కా హారాను వదిలేసి కనాను ప్రయాణమైంది. అప్పుడు ఇస్సాకు దక్షిణ దేశమందున్నాడు. అక్కడ పొలంలో ధ్యానిస్తూ దేవుని చిత్తం కొరకు కనిపెడుతూ ఉన్నాడు. దూరం నుండి వంటలను ఎలియాజర్ను రావడాన్ని చూసి వారిని ఎదుర్కొంటకు వచ్చినప్పుడు దేవునిపై ఆధారపడిన రిబ్కా ఇలా అంటుంది. ఆ మనుష్యుడు ఎవరని ఎలియాజర్ను అడిగినప్పుడు అతను నా యజమానుడని చెప్పగానే రిబ్కా వెంటనే ముసుగు వేసుకుని ఇస్సాకును ఎదుర్కొంటుంది. రిబ్కా దేవునికి విధేయురాలై భర్తను గౌరవిస్తుంది. నాలుగవదిగా చూస్తే ఇస్సాకుకు ఒక ధైర్యంగా, దుఃఖ నివారణిగా ఉన్న రిబ్కా. శారా ఇస్సాకును బహుగా ప్రేమించేది. లేక లేక వృద్ధాప్యంలో కలిగిన కుమారుడు కాబట్టి అమితంగా ప్రేమించేది. ఆమె యొక్క మరణం ఇస్సాకుకు తీరని లోటుగా ఉండిపోయింది. అయితే ఆ దుఃఖాన్ని రిబ్కా ప్రేమ వల్ల ఇస్సాకు మర్చిపోగలిగాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, భార్య దొరికిన వానికి మేలు దొరుకుతుంది అని. ఆమీన్.